గురు శని గ్రహాల ప్రభావంతో శక్తివంతమైన రాజయోగం. ఈ మూడు రాశుల వారి కోరికలన్నీ నెరవేరుతాయి. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈసారి దీపావళి సమయంలో గురుడు శని కలయికతో కర్కటక రాశిలో విపరీత రాజయోగం ఏర్పడనుంది. ఈ యోగం పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అలాగే రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. అయితే ముందుగా సింహరాశి వారికి పాత కష్టాల నుండి ఉపశమనం, కుటుంబ ఆనందం, రియల్ ఎస్టేట్ లాభాలు, ఆధ్యాత్మికత పెరుగుదల, కొత్త అవకాశాలు లభిస్తాయి. ఇక తులారాశి వారికి పదోన్నతి, గౌరవం, ఆర్థిక స్థిరత్వం, వ్యాపార విస్తరణ, కుటుంబ శాంతి కలుగుతుంది. ఇంకా ధనుసు రాశి వారికి కుటుంబ విభేదాల నివారణ, ఆధ్యాత్మికత, ధనలాభం, కెరీర్ పురోగతి, మానసిక ప్రశాంతత దక్కుతుంది. ఈ విపరీత రాజయోగం ఈ రాశుల వారికి విజయాలు, శ్రేయస్సు, సంతోషం అందించనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.